అందరికీ నమస్కారం. నేను మీ దాదా రాజేంద్ర, సూళ్లూరుపేట నియోజకవర్గం. కర్నూలు బస్సు ప్రమాదంలో వారి ఆత్మశాంతి చేకూర్చాలని మేము ప్రార్థిస్తూ ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నాయకులు ఆ కుటుంబ సభ్యులకి ప్రభుత్వం ద్వారా ఎంత ఇప్పించాలి, ప్రతిపక్ష నాయకులు ఆలోచించాల్సింది ప్రభుత్వం ద్వారా ఎంత ఇప్పించాలి, శతగాతుల్ని టయానికి వాళ్ళ కుటుంబ సభ్యులకి అప్పగిస్తున్నారా లేదా, ఇవన్నీ కూడా ఆలోచించాలి. ఇవన్నీ వదిలేసి వైఎస్ఆర్సీపీలో ఉన్న మాజీ మంత్రులు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, ఆఖరికి జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వారందరూ కూడా ఈరోజు బస్సు ప్రమాదం గురించి మాట్లాడుకోవడం లేదు. బస్సు ప్రమాదం ఏ విధంగా జరిగిందని మాట్లాడుకోవట్లేదు. వీళ్ళ మాట అంతా ఏంటంటే ఆ వ్యక్తి అనే వ్యక్తి బైక్ మోటార్ బైక్ మీద నుంచి కల్తీ మద్యం తాగి పన్నెండు గంటల ప్రాంతంలో అంతే బెల్ట్ షాప్ లో తాగి బస్సుకి బస్సు కింద పడిపోయాడు అని చెప్పి మాట్లాడతారు. ఆ అబ్బాయి మందు తాగిందైతే వాస్తవమే. ఎప్పుడు తాగాడు? లైసెన్స్ కలిగిన బ్రాందీ షాప్ లో ఏడు గంటల ప్రాంతంలో ఒకసారి కొన్నాడు, ఎనిమిది గంటలకు ఒకసారి కొన్నాడు, కొని తాగాడు. అతను అతని దారిలో అతను పోతూ ఉన్నాడు. బస్సు ఓవర్టేక్ చేసి అతను గుద్ది బస్సు అంటే యాక్సిడెంట్ ని కనుక్కునేస్తారేమో మనం వెళ్ళిపోదాం అని చెప్పి ఆ బస్సు డ్రైవరు లాక్కుని వెళ్ళిపోయాడు. సుమారు ఒక కిలోమీటర్ దాకా లాక్కు వెళ్ళిపోయాడు ఆ వ్యక్తిని. అదే యాక్సిడెంట్ జరిగిన వెంటనే ఆపేస్తుంటే డ్రైవరు మంది బతుకునేవాళ్ళు. లేదు బస్సు దిగేసిన డ్రైవరు అందరికీ ఇంటిమేషన్ చేస్తుంటే ఆ బస్సులో ఉన్న వాళ్ళందరూ కూడా బతుకునేవాళ్ళు. ఇది మాట్లాడాల్సింది పోయి ఈ వైసీపీ పేటిఎం బ్యాచ్ అంతా పన్నెండు గంటల ప్రాంతంలో కూడా కల్తీ మద్యం దొరుకుతుంది, బెల్ట్ షాపుల్లో అమ్ముతున్నారని చెప్పేసి నీచంగా మాట్లాడుతూ ఉన్నారు వైఎస్ఆర్సీపీ నాయకులు, మాజీ మంత్రులు. సి వీళ్ళు మంత్రులు అయ్యారా, వీళ్ళు ఐదేళ్ళు పరిపాలించారా అని చెప్పి ఇప్పుడు సిగ్గొస్తా ఉంది అందరూ కూడా. టాపిక్ మాట్లాడాల్సిన టాపిక్ అంతా వదిలేసి ఈ జూపూడి ప్రభాకర్ కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, అదేవిధంగా జోగి రమేష్ కావచ్చు, వీళ్ళంతా ఒకరు కాదు రోజా కావచ్చు, ఆమె శ్యామల కావచ్చు, వీళ్ళందరూ ఏంటంటే belt shop belt shop belt shop. ఎక్కడండి బెల్ట్ షాపు? పన్నెండు గంటల ప్రాంతంలో బెల్ట్ షాప్ దొరుకుతుందా? ఎక్కడ దొరుకుతుంది? ఆ అబ్బాయి తీసుకున్నది లైసెన్స్ కలిగిన బ్రాందీ షాపులో కొన్నాడు, ప్రూఫ్లన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ వదిలేసినట్టుగానే చూడాలి. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏదో బెల్ట్ షాపుల ద్వారా అర్ధరాత్రి కూడా అమ్ముతా ఉన్నారని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారి మీద, అదేవిధంగా కూటమి ప్రభుత్వం మీద తోయడం మంచి పద్ధతి కాదని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఆ అబ్బాయి చనిపోయిన తీరు వాళ్ళ కుటుంబ సభ్యులకు ఓదార్చాలి, బస్సులో చనిపోయిన వాళ్ళకి వాళ్ళ కుటుంబ సభ్యులను ఓదార్చాలి, ఇది చేయాల్సింది. ఇదంతా వదిలేసి మద్యం కల్తీ మద్యం వేరే కల్తీ మద్యం ఏరులై పారుతా ఉంది అని చెప్పి మాట్లాడడం సిగ్గుగా లేదు. ఒకవేళ మీరు మాట్లాడాలంటే మీరు జరిగిన సంఘటన మీద మాట్లాడండి. సిగ్గు ఎగ్గు అన్ని వదిలేసి జగన్మోహన్ రెడ్డి ఏ అంశం దొరుకుతుందా దాని మీద మాట్లాడదాం, కూటమి ప్రభుత్వం మీద తోద్దామని చెప్పేసి వీళ్ళు గుంటకాడ నక్కల్లాగా కాసుకొని ఉన్నారే కానీ జరిగిన వాస్తవాల్ని ప్రజలకు చూపించేది దాచిపెట్టేసి అసత్యాలు చూపిస్తా ఉన్నది వైసీపీ నాయకులు. మీరెన్ని చూపించినా ఈ రాష్ట్ర ప్రజలు నమ్మరు.